జై శ్రీమన్నారాయణ. ఫ్రెండ్స్ అందరూ బాగున్నారని బాగుండాలని కోరుకుంటూ ఈరోజు కృష్ణ అండి. ఇది 21 ఇంచెస్ హైట్లో ఉన్న కృష్ణ. ఎంత డీటెయిలింగ్ ఎంత బాగుందో చూడండి. ఇవి వెయిట్ చెప్పాను కదండి, ఇది దివాళీ వరకు కూడా ఇవన్నీ కూడా స్పెషల్ కలెక్షన్స్, స్పెషల్ ప్రైజెస్ కూడానండి. ఇవన్నీ కూడా వెయిట్ బేస్ చేసుకుని మనకి ప్రైస్ ఉంటుంది. వీక్ అంతా కూడా ఇవే పోస్ట్ చేస్తున్నాము. ఇది వచ్చేసి 21 ఇంచెస్ హైట్లో ఉన్నారండి. ఇది చూడండి, బ్లాక్ యాంటిక్లో వచ్చిందనమాట. బేస్ కానివ్వండి, ఇవంతా కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది. వర్క్ డబుల్ పెటల్స్ పద్మము, ఫుల్ పద్మంతో డబుల్ పెటల్స్లో కిందకి పైకి వచ్చిందనమాట. బేస్ కానివ్వండి, స్వామి పాదాలు కానివ్వండి, ఈ నుంచున్న విధానం కానివ్వండి, ఇవంతా కూడా చూడండి ఎంత నీట్గా వచ్చాయో, చాలా బాగుంది. ఇది వేణుమాధవుడు అనమాట ఈయన. పీకాక్ కూడా ఇక్కడ రెక్కలు విప్పి మరీ ఉంది చూడండి, పీకాక్ లాగా ఉంది, రెక్కలు విప్పి ఎలాగ వచ్చారో చూడండి. ఇక్కడంతా కూడా చాలా బాగుంది, చాలా నీట్గా వచ్చింది. ఎంత అందంగా ఉన్నారో. 21 ఇంచెస్ హైట్లో ఉన్నారు. అంటే కృష్ణ ఉంటే ఆ ఇంటిలో మంచి ఇది ఉంటుంది, పాజిటివిటీ కానివ్వండి, ప్రేమతత్వం కదండి కృష్ణ అంటే. రాధాకృష్ణులు కానివ్వండి, కృష్ణస్వామి కానివ్వండి, ఇవన్నీ కూడా నేను ఒకటి ఒకటి చేస్తున్నానండి. చాలా వీడియోస్ అంటే ఎక్కువ అన్నీ కలిపి ఒకే దాంట్లో చేయడానికి అవ్వడం లేదు, అందుకని వీక్ మొత్తం కూడా కృష్ణాలు పెట్టాను. నెక్స్ట్ రాధాకృష్ణులు కూడా ఉన్నారండి. మనకి కావాల్సిన వాళ్ళు మీరు స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. దానికి రాధాకృష్ణుల గురించి పెద్ద ఐటమ్స్ కావాలనుకున్న వాళ్ళకి చెప్తున్నానండి. చిన్నదైతే కనుక 9.2 ఇంచెస్లో మన కమ్యూనిటీ పోస్ట్లో కూడా ఒకటి పెట్టున్నాను. దాంట్లో అంతకుముందు కృష్ణ కూడా చేస్తున్నామండి. అవి అన్నీ కూడా రెడీగా ఉన్నాయన్నమాట, స్టాక్ అవైలబిలిటీలోనే ఉన్నాయి. నచ్చిన వాళ్ళు స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి, తొందరగా గ్రాప్ చేసుకోండి. అలాగే వీటిలో స్టోన్ వర్క్తో కూడా ఉన్నాయన్నమాట ఈ పెద్ద కృష్ణాలు. 21 inches, 30 inches, 35 inches, 30 ఇంచెస్లో వరకు కూడా స్టోన్ వర్క్లో కూడా ఉన్నాయండి. చూడండి ఎంత అందంగా ఎంత బాగా కనిపిస్తున్నారో కృష్ణ. చాలా అంటే చాలా అందంగా ఉంది, చాలా డీటెయిలింగ్ కూడా ఉందండి. ఇది బ్యాక్ సైడ్ కూడా చూడండి, చాలా నీట్గా వచ్చింది కృష్ణ. ఈ జుట్టు కానివ్వండి, ఆ రింగులు రింగులుగా తిరిగి ఎంత బాగా అనిపిస్తుందో, చాలా అంటే చాలా బాగా అనిపిస్తుందండి. స్వామి యొక్క ఇవి నుంచున్న ఇది కానివ్వండి, కాళ్ళు కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా బాగా వచ్చిందనమాట. చాలా అందంగా ఉన్నారు.
మనకి ఫినిషింగ్ షైన్ కూడా చూడండి. బ్లాక్ యాంటిక్లో ఇది బాగా వేరే ఇది కూడా ఉంది కదండి. బ్లాక్ యాంటిక్లో గోల్డెన్ ఇది చాలా ఎక్కువ బయటికి కనిపిస్తుంది అనేసి చాలా అంటే చాలా అందంగా ఉంది చూడండి. అలాగే ఇది చూడండి, ఇది వచ్చేసి 24 ఇంచెస్ హైట్లో ఉందన్నమాట కృష్ణ. ఎంత పాలు కారుతున్నట్లుగా ఫేస్ కానివ్వండి, నీరు అట్లా జాలువారుతున్నట్లుగా ఎంత బాగా ఉన్నాయో చూడండి. ఆ ఫేసెస్లో ఫినిషింగ్ కానివ్వండి, ఇదంతా కూడా ఈ రైట్ సైడ్లో పీకాక్ వచ్చింది. ఇదంతా కూడా నేను దగ్గరగా వస్తే ఇది వీడియో క్లారిటీ తగ్గుతుందండి, అందుకని దూరంగా చూపిస్తున్నాను మీకు. ఫ్లూట్ కానివ్వండి, ఇదంతా కూడా చాలా అంటే చాలా డిజైనింగ్ కానివ్వండి, ఇదంతా కూడా ఇవన్నీ కూడా మెయింటెనెన్స్ ఫ్రీలోనే వస్తాయండి. High quality brass. అలాగే ఇవన్నీ కూడా కేజీ ప్రైస్ చెప్పాను కదండి. ఇవన్నీ కూడా మనకి దసరా దివాళీ వరకు, సారీ దసరా కాదు దివాళీ వరకు కూడా ఇవన్నీ కేజీ మనకి 1150 రూపీస్ పడుతుందండి. ఒక కేజీ వచ్చేసి 1150 రూపీస్ పడతాయి. అప్పటి వరకు మాత్రమే ఈ కేజీ ప్రైస్ ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి ఈ కృష్ణ వచ్చేసి ఈ 24 ఇంచెస్ హైట్ కృష్ణ వచ్చేసి ఇది వచ్చేసి మనకి 12 కేజీ వరకు, 12 కేజీ వెయిట్ ఉందండి. ఈ కృష్ణ వచ్చేసి 12 కేజీ వెయిట్ ఉంది. తొందరగా గ్రాప్ చేసుకోండి, ఎందుకంటే ఈ ఆఫర్తో నడుస్తుంది కాబట్టి మళ్ళీ లాస్ట్ మినిట్లో వచ్చి లేదు అనుకోకుండా అర్లీగా గ్రాప్ చేసుకోండి. అలాగే బేస్ చూడండి ఎంత ఫినిషింగ్ ఎంత బాగా వచ్చిందో, షైన్ కానివ్వండి ఇదంతా కూడా. ఈ బ్యాక్ సైడ్ కూడా చూడండి, ఎక్కడికక్కడ అండి వస్త్రాలు కానివ్వండి, ఆ జ్యువెలరీ కానివ్వండి, ఫినిషింగ్ కానివ్వండి, ఎంత ఎక్సలెంట్గా ఉన్నాయంటే అంత ఎక్సలెంట్గా ఉన్నాయన్నమాట. చాలా క్లియర్గా ఉందండి వీడియోలో కూడా, ఎంత క్లియర్గా అబ్బా అసలు ఆ హెయిర్ అయితే ఎంత బాగా, ఎంత జులుపాలు ఎంత నీట్గా ఎంత బాగా వచ్చాయో చూడండి. వెనుక పద్మం కానివ్వండి, ఈ చక్రంతో ఎంత అందంగా ఉందంటే అంత అందంగా ఉంది చూడండి. చాలా అంటే చాలా ఫైన్ ఫినిషింగ్తో ఉన్నాయి, చాలా బాగా వచ్చాయన్నమాట. బ్యాక్ సైడ్ చూడండి, ఇదంతా కూడా నడుము దగ్గర కానివ్వండి ఇదంతా కూడా చాలా బాగా వచ్చాయి. అలాగే ఫేస్ అయితే చూడండి, ఫీచర్స్ కానివ్వండి, ఆ స్మైలింగ్ ఇది కానివ్వండి ఎంత బాగా ఉందో. అంటే మా దగ్గర నేను చెప్పాను కదండి, బయట మీకు కనిపిస్తాయి కానీ ఈ ఫినిషింగ్స్, ఆ ఫీచర్స్, నవ్వు ఫేస్ కానివ్వండి, ఐస్ కానివ్వండి, ఇంత క్లారిటీతో ఇంత ఇదిగా మీకు దొరకవండి. అది మాత్రం డ్యామ్ షూర్గా చెప్పగలను. చెప్పాను కదండి, శరీర సౌష్ఠవం కూడా మీకు ఇంత ఇదిగా రావాలి అంటే మాత్రం అన్ని చోట్ల మీకు దొరకదండి. అది మాత్రం షూర్గా చెప్పగలను. ఎందుకంటే మా దగ్గర తీసుకున్న కస్టమర్స్ వాళ్ళందరి నుంచి వచ్చిన రివ్యూ, అంటే వాళ్ళు ఎక్కడెక్కడో చూసి తీసుకొని వచ్చిన తర్వాత బయటంతా చూసి మా దగ్గర తీసుకున్నప్పుడు వాళ్ళు ఇచ్చిన రివ్యూ బేస్ చేసుకుని నేను చెప్తున్నానండి ఇవన్నీ కూడా.
మేము అంటే వాళ్ళు కస్టమర్ చెప్పిన రివ్యూ అనే కాదండి, ఆ వర్క్ కానివ్వండి, ఫినిషింగ్ కానివ్వండి, ఇదంతా కూడా చూడండి మనకి తెలుస్తుంది. వీడియోలో చాలా క్లియర్గా చాలా క్లారిటీతో తెలుస్తుంది. ఇవన్నీ కూడా తొందరగా గ్రాబ్ 18 ఇంచెస్ హైట్లో ఉన్న కృష్ణ అండి.
ఇది చేసుకో.
ఇది కూడా అంతే అండి, ఎంత నీట్గా ఎంత బాగా వచ్చారో చూడండి. క్లారిటీ కానీ, ఆ ఫినిషింగ్ కానివ్వండి, అదేంటి వర్క్, వస్త్రాలు కానివ్వండి, జ్యువెలరీ కానివ్వండి, చాలా అంటే చాలా బాగా ఉంది. బేసు ఇవన్నీ కూడా, ఇదంతా కూడా వర్క్ కూడా చూడండి ఎంత నీట్గా ఎంత బాగా వచ్చాయో. అసలు ఫేసెస్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఇంతకుముందు కూడా చిన్న చిన్న షార్ట్స్లో పెట్టున్నానండి, షార్ట్ వీడియోస్. అప్పుడు ఉన్నదాన్ని బేస్ చేసుకొని చూసే కస్టమర్స్ తీసుకొని ఉన్నారండి. ఇన్ని కృష్ణాస్ నేను ఎప్పుడూ చేయలేదు, ఫస్ట్ టైం చేస్తున్నానండి ఇన్ని వీడియోస్. ఈ కృష్ణాస్ అన్నీ కలిపి కూడా మీకు ఒకసారి చూడండి ఎంత అంటే జాలు వారుతున్నాయండి. అసలు ఇలా నీళ్లు పోస్తే ఎక్కడా ఆగకుండా జారి వెళ్ళిపోతాయేమో అన్నంతగా ఆ ఫేసెస్లో కానీ అవంతా కూడా చాలా క్లియర్గా కనిపిస్తుంది చూడండి. చూడండి ఎంత క్లియర్గా ఉందో, ఎంత బాగా అనిపిస్తుందో. చాలా అంటే చాలా ముద్దుగా ఉన్నారు. ఆ జ్యువెలరీ కానివ్వండి, నగలు కానీ, మొత్తము మెడలో ఉన్న నగలు కానివ్వండి, పీకాక్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా అండి. ఆ డీటెయిలింగ్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఎంత ఎక్సలెంట్గా ఉందంటే అంత ఎక్సలెంట్గా ఉంది. ఇందులో ప్రతి దానికి కూడా రాధా కూడా ఉంటుందండి. ఇవన్నీ కృష్ణాస్ పెట్టున్నాను. మీరు కావాలనుకున్న వాళ్ళు సేమ్ సైజులో మీకు రాధా కావాలన్నా కూడా దొరుకుతుందండి. వాటి ఫొటోస్ కానివ్వండి, వీడియోస్ గురించి స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ప్రైస్ డీటెయిల్స్ కోసం, అంటే దాని వెయిట్ వాటి గురించి కూడా, రాధా వెయిట్ గురించి వాటి గురించి. ఇది వచ్చేసి 18 ఇంచెస్ హైట్ అండి. అసలు చూడండి ఎంత బాగా ఎట్లా నీడలు తేలుతూ ఎంత బాగా ఉన్నాయో చూడండి. మీకు ఎంత క్లియర్గా ఉందో, ఎంత బాగా వచ్చిందో చూడండి. అసలు ఒకటి బాగుంది ఒకటి బాగాలేదు అని అనిపించకుండా ఎంత అందంగా ఉన్నాయో చూడండి ప్రతి ఒక్కటి కూడా. అలానే ఇది 18 ఇంచెస్ హైట్ కృష్ణ వచ్చేసి మనకి 8.5 కేజీ ఉందండి. ఇవన్నీ కూడా మనకి కేజీ ప్రైస్లోనే వస్తాయి. త్వరగా గ్రాప్ చేసుకోండి, త్వరగా బుక్ చేసుకొని త్వరగా తీసుకోవచ్చు. అంటే కృష్ణ అనే కాదు, రాధాకృష్ణ కూడా కలిపి తీసుకోవచ్చు అండి. అలాగే ఈ పీకాక్ చూడండి ఎంత అందంగా ఉందో, ఎంత బాగా ఉందో. స్టోన్ వర్క్ చాలా అంటే చాలా బాగా ఉంది. పీకాక్ పించాలంటే పించాలన్నట్లుగా ఎంత బాగా అనిపిస్తుందో చూడండి.
చాలా నీట్గా ఉందండి. అంటే ఆ కృష్ణకి పీకాక్తో వచ్చిన ఇది దీపము కానివ్వండి, ముందుగా సైడ్లో ఇలా పెట్టుకున్న పీకాక్ పెట్టుకున్నా కూడా ఈ స్టోన్ వర్క్తో ఇంకా ఎంత అందంగా కనిపిస్తుందో చూడండి. వాటి పక్కన చాలా అంటే చాలా అందంగా కనిపిస్తుంది కదా. అంతేకాదండి, స్టోన్ వర్క్లో ఉన్నాయి.
వీడియో.
మళ్ళీ 2 ఇంచెస్ హైట్లో కూడా మన దగ్గర 2 ఇంచెస్ హైట్ నుంచి 30 ఇంచెస్ వరకు కృష్ణాస్ ఉన్నాయండి. మీరు అంటే దివాళీ వరకు ఇది ఈ ప్రైజెసే కాదండి, ఇవన్నీ పెద్దవాటికి అన్నిటికీ కూడా వెయిట్ బేస్ చేసుకొని కేజీ ప్రైస్ 1150 రూపీస్ పడుతుంది. అలాగే చిన్న వాటికి వాటి ప్రైజెస్ కూడా కొంచెం మీకు వేరియేషన్ అయితే ఉంటుందండి. ఇవంతా కూడా దివాళీ దసరా స్పెషల్ అనమాట ఈ కృష్ణాలు. తొందరగా గ్రాబ్ చేసుకోండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం ఎవరన్నా చూస్తూ ఉంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.